Pawan Kalyan Renu Desai దంపతులకు Akira Nandan ఉన్న సంగతి తెలిసిందే. కాగా ఇటీవల మరాఠీలో Renu Desai చిత్రంలో ఇతను బాలనటునిగా కనిపించాడు. మరాఠీలో వచ్చిన ఈ సినిమాను రేణు తెలుగులోకి కూడా అనువాదం చేసి రిలీజ్ చేస్తానని మాట ఇచ్చారు. కానీ సినిమా థియేటర్స్లో కాకుండా ఏకంగా ఈటీవీ ఛానల్లో ప్రసారమైంది. ఇందులో బుల్లి అకీరా కనిపించాడు. Pawan ఫ్యాన్స్తో పాటు ఆ కుర్రాడు ఎలా ఉంటాడా అని అందరూ ఆ రోజు టీవీలో సినిమా చూశారు. ఆ సినిమాలో బుడ్డోడిగా ఉన్న Akira Nandan తాజాగా ఆమె తల్లి చెల్లితో కలిసి తీయించుకున్న ఫోటో వైరల్ అవుతోంది. అమ్మకన్నా హైట్గా మంచి పర్సనాలిటీతో అతను కనిపిస్తుండడం చూస్తే ఆశ్చర్యం వేయక మానదు. ఇంతలోనే ఎంతగా ఎదిగాడు అనిపిస్తోంది. ఇక ఈ ఫోటో చూసిన వారందరూ అచ్చు Pawan Kalyan లాగా ఉన్నాడని లిటిల్ పవర్ స్టార్ అని పిలుస్తున్నారు. కాగా ఇతన్ని మెగా ఇమేజ్కి దూరంగా మొదట మరాఠీ చిత్రం ద్వారా హీరోగా పరిచయం చేయాలని Renu Desai భావిస్తున్నట్లు ఆ రోజుల్లో ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. ఆ తర్వాత అక్కడ నటునిగా రాటుదేలిన తర్వాత మాత్రమే తెలుగులో పరిచయం చేయాలనే ఆలోచనలో Renu Desai ఉన్నట్లు సమాచారం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.